తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం వికారాబాద్ జిల్లా తాండూర్ నేడు తాండూర్ పట్టణంలో గల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న పరిమల్ మాట్లాడుతూ మార్కెట్ కమిటీ రిజర్వేషన్లపై పచ్చి కామెర్లు ఉన్నోడికి లోకమంతా పచ్చిగానే కనిపిస్తుంది అన్నట్టుగా ఈ బీఆర్ఎస్ నాయకుల పని కూడా అలానే ఉందని ఎమ్మెల్యే నాయకత్వంలో నియోజకవర్గ వ్యాప్తంగా బ్రహ్మాండమైన పాలన సాగుతూ ఉంటే చూసి లేక ప్రతి పా పార్టీలు మార్కెట్ కమిటీపై తప్పుడు ప్రచారం చేయడం జరుగుతుంది ఈ వేదిక నుంచి తప్పుడు ప్రచారం చేస్తున్న నాయకులకు మేము తెలియజేయడం ఏమిటంటే రిజర్వేషన్ ఏది ఉందో తెలుసుకోలేనంతగా మేము లేమని అనుకోవడం మీరు మీ సిగ్గుచేటని చెప్పవచ్చు కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర కలిగిన పార్టీ అందులో మా ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారు అపారమైన అనుభవం ఉన్న వ్యక్తి ఎవరికి ఎప్పుడు ఏ పదవి ఇవ్వాలో బాగా తెలిసిన వ్యక్తి మార్కెట్ కమిటీ రిజర్వేషన్లపై తప్పుడు ప్రచారం చేస్తూ అసత్యాలు ప్రచారం చేస్తున్న నాయకులు గమనించాల్సిన విషయం ఏమిటంటే బీసీబీ నుండి బీసీడీకి మారిన విషయం తెలుసుకోలేకపోవడం మీ తెలివి తక్కువతనంకి నిదర్శనం ఏది ఏమైనా రాష్ట్రంలో మార్పు మొదలైంది ముఖ్యంగా మన తాండూరు మరింతగా మార్పు స్పష్టంగా కనిపిస్తుందని ఒక ప్రకటనలో తెలియజేశారు और यहाँ से आम की आवाज से मैं सी एम साहब का और मनोरडी साहब का शुक्रिया अदा करना चाहता हूँ जो इससे पहले भी एक लाख पिछली गवर्नमेंट हमारे गौर जो माफ करे अभी भी दो लाख रूपये माफ कर रहे हैं और आने वाले दिनों में उम्मीद करता हूँ कि बहुत ही जबरदस्त काम होने वाला है जय हिंद जय भारत తీసుకున్నటువంటి నిర్ణయానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారికి రైతుల పక్షాన తెలియజేసుకుంటూ మరి గౌరవ పెద్దలు నుండి వార్టీ దీనికి మారడం జరిగింది కొందరు తెలియని వ్యక్తులు రాజకీయ పరిజ్ఞానం లేని వారు మరి అదే కేటర్ అదే కేటానికి మరియు వ్యక్తిని గౌరవ శాసనసభ్యులకు సిఫార్సు చేయడం జరిగింది మరి అది మనం తెలియకపోవచ్చు మరి అది ముందు రాబో రోజుల్లో కోట్లాది రూపాయలు మనకు మంజూరు తీసుకురావడం జరిగింది గౌరవ శాసనసభ్యులు ఎన్నికలు కూడా అయిపోయి నిర్ణయం చేయడం జరిగింది రాబో వారం రోజుల్లో నియోజకవర్గం అంతా వివిధ అభివృద్ధి శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేయడానికి మరి నిధులు ఉన్నాయి కాబట్టి మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మున్ముందు మరింత అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి మేమందరం కూడా మరి చేయకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతామని తెలియజేసుకుంటూ मेन जो मुद्दा है बी सी बी से रिजर्वेशन को तो जो है बी सी डी को हो इसी प्रकार से जो है बाराणी साहब को मार्केट चेयरमैन कमेटी देने वाले हैं तो कई लोगों को इससे प्रॉब्लम हो रही है मैं उन लोगों को ये बात कहना चाह रहा हूँ कि हम बी सी बी तो करते डी तो करते इस तो करते लेकिन अपने अपने में आपको ले लेते ले। आप लोगों को इसमें एंटर करने की जरूरत ही नहीं आप लोगों का ऑलरेडी सब कुछ तो खत्म हो चुका है వేరే అనేటప్పుడు ఒక సముడు సమాచారం వస్తుంది కాబట్టి అది కరెక్ట్ కాదనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరుగుతుంది కాంటూరు మార్కెట్ కమిటీ బీసీబీ రిజర్వ్ అయ్యింది అని చెప్పి చెప్పడం జరిగింది అది తప్పు బీసీబీ నుంచి బీసీబీకి చేంజ్ చేయడం జరిగింది అది తెలుసుకోకుండా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు పిఆర్ఎస్ పార్టీ వాళ్ళు మీకు కరెక్ట్ కాదు ఎవరు చేసినా యా చేసినా రిజర్వేషన్ అనేది చేంజ్ అయినప్పుడు బీసీ డి నుంచి బీసీ డి పోయింది వాళ్ళు తెలుసుకోకుండా చెప్పడం తప్పు కాబట్టి మీ ప్రెసిడెంట్లో దాన్ని చెప్పడం కూడా జరుగుతుంది మన ఎమ్మెల్యే మనవరెడ్డి గారు తాండూరు చూసినట్లయితే చాలా మంచి పరిపాలన అందించడం జరుగుతుంది ఎక్కడ పోయినా ప్రజల దగ్గరికి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజల కోసం పనిచేయడం మనం చూస్తున్నాం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా మనం చూస్తున్నాం నిన్న నిర్దిష్టం అన్ని ప్రారంభించడం కూడా జరిగింది ఇంకా కూడా కొత్త కార్యక్రమాలు అన్నింటినీ కూడా ప్రజలకు అనుగుణంగా ప్రజలకు అవసరమైనటువంటి అన్నింటినీ కూడా మన ఎమ్మెల్యే వరారెడ్డి గారు చేయడం మనం చూస్తూనే ఉన్నాం ఈ తప్పుడు ప్రచారాన్ని ఆపాల్సిన అవసరం ఉన్నది నిన్ననే మనం ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ జరిగింది క్యాబినెట్ మీటింగ్ కూడా చెప్పడం జరిగింది ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయలు ఒక్కటేసారి రుణమాఫీ కూడా రైతుల కోసం చేయడం జరుగుతుందని చెప్పడం కూడా మనమందరం కూడా నిరంతరంగా చూస్తున్నాం చాలా సంతోషం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలంటున్నాం రైతుల తరఫు నుంచి రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు రెండు లక్షల రూపాయలు ఒకటేసారి రుణమాఫీ చేయడం మనం ఇప్పుడే చూస్తున్నాం ఇంతకు మొదలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేయడం కూడా చూసాం గత ప్రభుత్వాల్లో కూడా ఒక లక్ష రూపాయలు చేయడానికి ఎన్నో సార్లు ఇరవై ఐదు వేలు అందరూ కూడా చేయలేదు ప్రభుత్వాలను కూడా చూసినాం కాకపోతే మనకి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షలు ఒక్కటేసారి ఇచ్చిన మాట ప్రకారం పంద్ర ఆగస్ట్ వరకు అన్నింటినీ కూడా రుణాలు మాఫీ చేస్తాం రైతులే అని కూడా చెప్పడం జరిగింది అలాగే రైతు భరోసా కమిటీ వేసి దాని మీద నిన్న ముఖ్యమంత్రి చెప్పడం కూడా చూసినా మంత్రివర్గ ఉపసంగాన్ని వేయడం జరిగింది దాంట్లో ఇష్ట బాగుంటుంది అని కొంతమంది అందరూ పెద్ద పెద్ద భూస్వాములకే వస్తుంది మాకు వస్తుంది అనేటువంటి అపోహలున్నాయి కనుక దాన్ని అపోతులు దూరం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఒక ఉపసంహాన్ని దాని దానికి ఇచ్చినటువంటి దాన్ని మనం అదే జూలై ఫిఫ్టీన్త్ వరకు డెడ్ లైన్లో జరిగింది ఆ సంఘం రిపోర్ట్ ప్రకారంగా వాటిని కూడా ఇవ్వడం దర్శకు తీసిన మాట ప్రకారం కాబట్టి మన ఎమ్మెల్యే మండవేణి గారు చాలా మంచి పరిపాలన లక్ష్యంగా పేరు తెచ్చుకుంటున్నారు తాండూరులో కాబట్టి ఇటువంటి తప్పుడు ప్రచారాలన్నీ పనిచేసి ఎమ్మెల్యే చేస్తున్నటువంటి అభివృద్ధికి అందరూ సహకరించి తాండ్ర ప్రాంతంలో ప్రజలందరూ కూడా పార్టీల ఖచ్చితంగా ఆయనకు సపోర్ట్ చేసి ఆయన విన్నటువంటి మనం అందరం కూడా తాండూరు అభివృద్ధికి పాల్పడాలని మీ అందరితో కోరుకుంటూ ముఖ్యంగా మాట్లాడేటువంటి బీసీ నుంచి బీసీ బీకు కూడా మాడటం జరిగింది కాబట్టి నా పద్ధతులు కాకుండా మార్కెట్ టికెట్ అనేది జరుగుతుంది ఆయన ఇచ్చిన ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మనం కూడా పాల్పరచుకున్నాం అని పెద్దవి పెద్దలు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పెద్దలు నమస్కారాలు తెలియజేస్తున్నాను ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది ఖచ్చితంగా చేసి వినిపించుకునేటువంటి వ్యక్తి అలాంటి ముఖ్యమంత్రి మనకు రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం వారు ఏదైతే చెప్పిందో రైతుల కోసం రైతు నమాఫ్ రెండు లక్షల రూపాయలని ఖచ్చితంగా ఇస్తానని చెప్పడం జరిగింది దాంట్లో భాగంగానే నిన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా అక్కడ రైతుల రుణమాఫీ గురించి చేయిస్తామని చెప్పడం అలాగే దీనికి అంగీకరించినటువంటి గౌరవ మంత్రులకి ముఖ్యమంత్రి గారికి అలాగే మా గౌరవ ఎమ్మెల్యే మనోహర్ అన్న గారికి నేను హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే రౌ రైతులందరి ముఖంలో సంతోషం తెలుగు నిన్న ఈ మాట తెలిసిన తర్వాత ఆ రై దాంట్లో ఉన్నటువంటి నియోజకవర్గ రైతులందరి తరఫున ఎమ్మెల్యే గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే ఇంకా రాబోయే రోజుల్లో గౌరవం గౌరవ ముఖ్యమంత్రి గారు మన పక్కనే ఉన్నారు వారి సహాయంతో అలాగే మన ఎమ్మెల్యే గారు ఏ టైంలో సరే పిలిస్తే పైన ఎమ్మెల్యే గారు మనకు ఉన్నారు వారి ఇద్దరి సహకారంతో మన తాండూరు అభివృద్ధి అనేది ఖచ్చితంగా జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూర్చొని వారి సమస్యని వచ్చిన రోజైనా ఇక్కడ కూర్చున్నప్పుడు అందరి సమస్యలు తీర్చి ఎవరికి కాదనకుండా ఇప్పుడు మనం రెగ్యులర్గా చూస్తున్నాం క్యాప్ ఆఫీస్లో ఎప్పుడు ఎవరు వచ్చినా ప్రతి ఒక్క చిన్న వ్యక్తి కూడా మాట్లాడి వారి సమస్యలు నెరవే నెరవేరుస్తున్నటువంటి మన మనోహర గారు ఉన్నారు ఇంకా మొన్న కూడా చూసినాం నిన్న కూడా బషరాబాద్ కాలేజ్ గురించి కూడా గౌరవ మన గత్యక్రమ కలిసి నివేదిక ఇయ్యడం జరిగింది ఇంకా ఎలాంటి అభివృద్ధి అయినా సరే ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు ముందుండి చేపిస్తారని మనందరికీ నమ్మకం ఉంది ఖచ్చితంగా చేస్తారు కూడా అలాగే ఆయన అభివృద్ధితో పాటు వారి అడుగుజాడలో మేమందరం కూడా ఉండి పనిచేస్తాం అలాగే తాటూర్లో ఎలాంటి అపోహలు ఎలాంటి ఎవ్వరు ఎన్ని సృష్టించినా వాటిని వాళ్ళు ఎవరు లేదని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ